పొగలు చూసారా ఎలా వస్తున్నాయో? హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము ఇంట్లో అయితే అందరి ఫేవరెట్ అయిన అందరికి ఇష్టమైన చికెన్ బిర్యానీ చేస్తున్నాం.
హీరో ప్రభాస్ అన్నకి ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ అంటే ఇంట్లో చేసిన చికెన్ దమ్ బిర్యానీ అంటే ప్రభాస్ అన్నకి చాలా ఇష్టం అంట. నేను కొన్ని ఇంటర్వ్యూలలో చూసా. సో అందుకని మేము ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో చేస్తున్నాం. రెస్టారెంట్ కంటే మంచి టేస్ట్ తోటి వచ్చేలాగా అయితే చేస్తాం.
వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ ఫుల్ ప్రాసెస్ అయితే ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ కొట్టండి. లైక్ అయితే ఫస్టే కొట్టండి.
ఇప్పుడు ముందుగా
ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఎయిర్ ఫ్రైయర్ లో కూడా ఫ్రై చేయొచ్చు అనేసి చూసాము. ఫస్ట్ అయితే ఆనియన్స్ కి ఇలాగ ఆయిల్ స్ప్రే చేసుకుందాం. ఇలా స్ప్రే చేసుకుని దీన్ని ఇప్పుడు తీసుకెళ్లి ఎయిర్ ఫ్రైయర్ లో పెడదాం. వీటిని ఇలా చిన్న చిన్నగా మొత్తం విడదీసి దీంట్లో వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అంటే చూడాలి అసలు ఎలా అవుతుందో లేదో. మేము ఇది తెచ్చిన తర్వాత అయితే చికెన్ ఒకటే ట్రై చేసాము, ఇప్పుడు చూడాలి ఎలా వస్తుందా అని. ఇప్పుడు వీటిని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు మిగతా ప్రాసెస్ అంటే మ్యారినేట్ చేసుకున్నాం చికెన్. మ్యారినేట్ చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు ఇవి కూడా కావాలి. లోపు మిగతా అన్ని చేద్దాం. చికెన్ మ్యారినేట్ చేసే ముందు చికెన్ మంచిగా కడుక్కుని ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నా, అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందాము. కారం మేము కొద్దిగా స్పైసీ తింటాం కాబట్టి టూ స్పూన్స్ వేస్తాను. అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఇంకా లాస్ట్లో పెరుగు. మనకి గ్రేవీకి తగ్గట్టు వేసుకోవచ్చు పెరుగు. ముందే కట్ చేసి పెట్టుకున్నా నేను దీంట్లో వేయడానికి. అలాగే గ్రేవీ కోసం కూడా టమాటా ఒక ఫోర్ ఏమో పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. ఇవిగోండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇవి ఆయిల్లో ఫ్రై చేసినవి కాదు, జస్ట్ ఆయిల్ స్ప్రే చేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టినవి. ఇవి కూడా కొంచెం దీంట్లో వేసి ఇప్పుడు మిక్సింగ్ మిక్సింగ్ దాంతోపాటు మర్చిపోయాను లెమన్ కూడా పిండాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా చికెన్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లోకి పంపించేద్దాం దీన్ని. ఇప్పుడు దీన్ని టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేద్దాము. మంచిగా వస్తుంది అనమాట ముక్క జ్యూసీ జ్యూసీగా, ఎక్కువసేపు ఉంటాయి. అలా చికెన్ అయితే టూ అవర్స్ మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ ఏంటంటే ఓ పక్కన వాటర్ పెడతాను, అదే రైస్ కోసం మసాలాలు అన్నీ వేసి, ఇంకో పక్కేమో చికెన్ ఉడకబెడతాం. ఫస్ట్ అయితే వాటర్లో అల్లం పేస్ట్ వేసుకుందాం.
తర్వాత ఇవి సపరేట్ చేసి పెట్టుకున్నా, ఈ వాటర్లోకి ఇదేమో చికెన్లోకి అని. ఇవన్నీ హోల్ మసాలా అంతా వేసి పెట్టుకున్నాను. ఇవి వాటర్లో వేసాను. దీంతో పాటు షాజీరా, అలాగే నేనైతే ఇవి కూడా వేసుకుంటాను, ఫ్లేవర్ అది బాగుంటుంది రైస్కి. పుదీనా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొద్దిగా మసాలా, సాల్ట్, కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. అంటే రైస్ విడివిడిగా వస్తుంది అనమాట, పొడి పొడిలాడుతూ. అంతే, ఇది రెడీ అనమాట. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకుంటే రెడీ అవుతుంది. ఇది వాటర్ బాయిల్ అయిన తర్వాత మంచిగా మరిగిన తర్వాత దీంట్లో రైస్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కోసం కొద్దిగా నెయ్యి, ఆయిల్. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన వెంటనే షాజీరా వేసుకోవాలి. తర్వాత మసాలా. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయినాయి. కొద్దిగా టమాటా కూడా వేసాను ఒకటి గ్రేవీ కోసం. అది ఇది జస్ట్ లైట్గా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకోవడమే. చికెన్ ఉడికేటప్పుడు ఇవన్నీ ఇది కూడా ఉడికిపోతుంది మంచిగా. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేద్దాం. దీన్ని ఇప్పుడు మనం ఒకసారి ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతుంది. అన్నీ సరిపోతాయి, అన్నీ మసాలా అన్నీ కూడా ఉప్పు కారం అన్నీ వేసి కలిపేసాం కాబట్టి ఇంకా దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మనం ఇది ఉడికిన తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీని మీద మూత పెడతాము, మంచిగా ఉడుకుతుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. తర్వాత చికెన్ అది ఉడికే లోపు నేనైతే బిర్యానీ పైన వేయడానికి కలర్ యూస్ చేయట్లేదు. కుంకుమ పువ్వు వాటర్లో కలిపేస్తే కలర్ వస్తుంది కదా, దీన్నే యూస్ చేస్తాను అనమాట. సో దీన్ని కొంచెం వాటర్లో వేస్తాను. రావట్లే రావట్లేదు, మళ్ళీ టైట్ అయింది.
తీసిస్తే ఎందుకే?
చాలాసేపు స్ట్రగుల్ చేసిన తర్వాత మూత వచ్చింది.
నేను తీసిస్తే దాన్ని మళ్ళీ దాన్ని పెట్టి తీసినట్టు చేసి.
ఇదిగో దీన్ని ఇప్పుడు మనం మిక్స్ చేసుకుంటే కలర్ వస్తుంది. దీన్ని లాస్ట్లో బిర్యానీ పైన దమ్ పెట్టినప్పుడు వేస్తాయి వాటర్. వాటర్ అయితే మరిగినాయి. ఇప్పుడు రైస్ వేస్తాను ఇందులో.
రైస్ అయితే ఉడికింది. దీన్ని ముందే వాటర్ వంచేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఏమో చికెన్ ఉడికింది, అది కొంచెం తీస్తాను. ఎందుకంటే నేను లేయర్ లేయర్ కింద వేస్తాను అనమాట. రైస్ వేసి మళ్ళీ ఈ చికెన్ వేసి అప్పుడు దమ్ చేస్తాను. ఇప్పుడైతే దమ్ చేస్తాను. దీంట్లో ఆల్రెడీ సగం ఉంచాను కిందకి కర్రీ. ఇప్పుడైతే రైస్ వేయాలి ఇందులో. ఇలా మొత్తం రైస్ని అంటే టూ లేయర్స్ కింద వేస్తాను మొత్తం. అందుకే ఫస్ట్ రైస్ ఇలా. ఇప్పుడు దీనిపైన ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుంటాను, తర్వాత కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ రైస్లో వంచుకున్న వాటర్ ఉంటుంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా పోసుకోవాలి దమ్ అవ్వడానికి అనమాట ఇది. ఎందుకంటే మొత్తం వాటర్ లేకుండా వంచేస్తాం కదా, ఇది లేయర్స్ కింద వేయడానికి, సో అందుకని. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ పువ్వు వాటర్. ఇది లైట్ ఎల్లో కలర్ వచ్చింది. ఇప్పుడు దీనిపైన ఇంకొక లేయర్ చికెన్ గ్రేవీతో పాటు వేసుకోవాలి. ఇప్పుడైతే దమ్ పెట్టాను. లో ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి. ఆవిరిపోకుండా పిండి పెడతారు, లేకపోతే తడి బట్ట అయినా చుట్టొచ్చు. నేనైతే టవల్ చుడుతున్నాను. ఇదేమో దమ్ అవుతుంది. ఈ లోపేమో పెరుగు చట్నీ కోసం నేను ఆనియన్స్ కట్ చేసి ఇదంతా కూడా క్లీన్ చేసుకొస్తాను అనమాట. ఇదిగో ఇది దమ్. ఇదిగో కక్క, ఇదిగో నాన్న కక్క, ఇదిగో కక్క కక్క కక్క, ఇదిగో కక్క. దమ్ అయిపోయిందో లేదో చెక్ చేస్తున్నాను. అయిపోయే ఉండొచ్చు మేబీ. అయిపోయింది, పొగలు వస్తున్నట్టు. అయిపోయింది. పొగలు చూసారా ఎలా వస్తున్నాయో? కక్క చూసావా చిన్నయ్య? ఏం తింటావు నాన్న నువ్వు? మొత్తానికి దమ్ అయితే అయిపోయింది. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇప్పుడైతే అందరం కూర్చొని తింటాం. ఏం కావాలి నాన్న? ఇప్పుడైతే ఇది అక్కడ తీసుకెళ్ళి తిందాం. ఇదా ప్లేట్లో పెట్టనా? ఇందులో తింటావా నువ్వు? తింటావా? తింటావా? అడుగునంటున్నట్టు ఈ ప్లేట్లో పెట్టనా? తింటావా? నీకు వైట్ది పెడతాను, వైట్ అన్ను పైది.
మసాలా.
బాగుందా చిట్టి తండ్రి?
ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చేద్దాం.
నా కొడుకు కక్క మాత్రమే తింటా అంటున్నాడు. బాగా వేడిగా ఉంది కదా, పొగలు పొగలు వెళ్తున్నాయి. ఎలా ఉంది మైక్?
బాగుంది, బాగుంది బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది.
బాగుందా?
నువ్వు నువ్వు చెప్పు.
నేను ఆల్రెడీ ఇప్పుడే కొద్దిగా వేడి వేడి తినేసాను. బాగుంది. నేను అడుగు నుంచి పెట్టుకున్నా కదా, కొంచెం అదే మాడిన ఫ్లేవర్ వస్తుంది, కానీ చాలా బాగుంది. నీకు ఎలా ఉందిరా?
బాగుంది.
వీడు ఈ పెద్ద మనిషి రైస్
ఎట్లుంది? బాగుందా?
ఆ బాగుందా?
బాగుందా?
ఆ హ్యాండ్
వాడు కూడా కెమెరాని చూసి చెప్తాడేమో.
డై
బాగుందా నాన్న?
ఆమె ఎట్లుంది?
వాడు రైస్ తీసి
ముక్కలు మాత్రమే తింటున్నాడు వాడు.
రైస్ తిన్నాడు ఇప్పుడు. బిర్యానీ అయితే చాలా బాగుంది. మాడిందంటే లైట్ కింద కొంచెం మాడింది, అంటే కింద మొత్తం కింద
కింద ఎలా అయినా అంటుతుంది.
లైట్గా అది మాడింది. అది అదైతే ప్రాబ్లం లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. అండ్ బాయ్ బాయ్ అందరికీ.
Bye bye.
Bye bye.